Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువారు ఏ జంతువు మీద యెరూషలేముకు వచ్చారు? ఆప్షన్ ఏ గుర్రము మీద, ఆప్షన్ బి గాడిద పిల్ల మీద, ఆప్షన్ సి సింహము మీద, ఆప్షన్ డి పులి మీద. సరి అయిన జవాబు గాడిద పిల్ల మీద. ఆ తరువాత వారు యేసునొద్దకు దానిని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దానిమీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. Have a nice day.